మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలండి. ఈ యొక్క వీడియోలోకి వెళ్దాం. మీరు చూసేటటువంటి మిషను స్కబ్బర్ మిషన్ అంటారు. మా యొక్క సత్యసాయి ఎంటర్ప్రైజెస్లో ఈ మిషన్ని తీసుకున్నటువంటి వారికి బైబ్యాక్ అగ్రిమెంట్తో రెండు సంవత్సరాల పాటు మరి వారికి ఈ మిషన్ ద్వారా వచ్చేటువంటి తయారైనటువంటి వాటిని మేమే తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మిషన్ యొక్క విధానం ఏంటయ్యా అని చెప్పంటే, ఈ స్కబ్బర్ మిషన్లో డై ఉంటుందండి. మీరు చూసేటువంటి డై, దాంట్లో పన్నెండు బెజ్జాలు ఉంటాయి. దాంట్లో ఈ యొక్క పీచులు ఏవైతే ఉన్నాయో, అంట్లు తోమే పీచులు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం వచ్చినటువంటి వాటిని వెడల్పుగా చేసుకొని ఆ రంధ్రాలు ఉన్నటువంటి వాటిలో ప్లాస్టిక్ కప్పుల్లాగా ఉంటాయి. ఆ కప్పుల్ని అన్నిటిలో కూడా పెట్టి, ఇక్కడ చూస్తున్నారా అమ్మాయి పెడుతూ ఉంది, అన్నిటినీ పెట్టి ఆ డైల్లో ఆ పీచు పెట్టినటువంటి ఆ కప్పులన్నింటినీ కూడా పన్నెంటిని పన్నెండింటిని కూడా పెట్టి ఆ తర్వాత దాని మీద ఒక షీట్ లాంటిది ఏదైతే కంపెనీ ఉంటుందో ఆ షీట్ని దాని మీద పెట్టి ఇప్పుడు పెడుతుంది చూస్తున్నారండి మీరు. ఆ అమ్మాయి చేసేటువంటి అమ్మాయి ఆ షీట్ ఏదైతే ఉంటుందో ఆ షీట్ని దాని మీద ఆ కప్పులన్నిటి మీద కూడా మరి పెట్టి ఆ మిషన్ని ఒకసారి ప్రెస్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క తయారీ విధానం ఇదేనండి. దీంట్లో ఆ మిషన్ని ఒకసారి గట్టిగా నొక్కినట్లయితే ఆటోమేటిక్గా మనకి ఎన్నైతే సెకండ్లు ఉంచాలో ఆ సెకండ్ల ప్రకారంగా ఆ కోత వస్తుంది. ఆ కోత వచ్చిన తర్వాత దాన్ని తీసినట్లయితే ఆ కప్పులన్నీ కూడా ఆ షీటుకు అతుక్కొని పోతాయి. ఒక షీటు రెడీ అయినట్టేనండి. ఈ మిషన్ ద్వారా నెలకు మీరు